వీక్షకులకు స్వాగతం, నమస్కారం. అమరావతి భూసేకరణ చేపట్టింది ముప్పై మూడు వేల ఎకరాల చిల్లర. రెండో విడతలో పదహారు వేల ఆరు వందల ఎకరాల చిల్లరకి నోటిఫికేషన్ ఇచ్చారు. కొంతమంది రైతులు ఇస్తున్నారు, జరుగుతూ ఉంది కార్యక్రమం. దాని మీద పడి ఏడుస్తూ జగన్మోహన్ రెడ్డి మన ప్రెస్ మీట్ పెట్టి యాభై వేల ఎకరాలు యాభై వేల ఎకరాలు లక్ష ఎకరాలు అంటాడు. ఎకరాకు రెండు కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాడు చంద్రబాబు నాయుడు వృధాగా అంటాడు. తాను నివాసం ఉందామని ఇద్దరు కోసం కట్టుకున్న ప్యాలెస్కి ఆరు వందల కోట్ల రూపాయలు తగలేసిన జగన్మోహన్ రెడ్డి ఐదు కోట్ల ఆంధ్ర ప్రజల ఆత్మగౌరవానికి చిహ్నంగా నిలిచే అమరావతి నిర్మాణానికి లక్ష కోట్లు కావచ్చు, యాభై వేల కోట్లు కావచ్చు, లక్ష ఎకరాలు కావచ్చు, ఏదైనా కావచ్చు, పడి పడి ఆడటాన్ని మనం విన్నాం మన ప్రెస్ మీట్లో. దాన్ని కవర్ చేసుకుంటా sajjala ramakrishna reddy వచ్చి ఆయన చెప్పిన అవాకులు చవాకులు విన్నాం. జగన్ రెడ్డిని సమర్థించే ప్రయత్నం చేసిన ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే జగన్ రెడ్డిని దుమ్మెత్తి పోసిన పరిస్థితి కూడా మనం చూసాం. ఏ నగరం అభివృద్ధి చెందినా, ఏ నగరం ఆర్థికంగా బలపడినా నదీ తీర ప్రాంతాల్లో ఉన్న నగరాలే, రాజధానులే ప్రపంచవ్యాప్తంగా అభివృద్ధి చెందాయి. వాటికి తోడు అమరావతి కూడా అభివృద్ధి చెందే భాగంగా చంద్రబాబు నాయుడు గారు కృషి చేస్తా ఆ నగర నిర్మాణం నిర్మిస్తూ ఉంటే Jaganmohan Reddy Y S R Congress party Paytm గాళ్ళు పిల్ల సచ్చిన కోతులాగా తలకాయ నేలకేసి కొట్టుకుంటా విషం చిమ్ముతానే ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యల మీద, sajjala ramakrishna reddy వ్యాఖ్యల మీద, ఇంకా ఇతర సన్నాసులు మాట్లాడిన వ్యాఖ్యల మీద విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు Social Activist Sreeleela గారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్తే శ్రీలీల గారు.
నమస్తే అండి.
మన జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ తర్వాత sajjala ramakrishna reddy ప్రెస్ మీట్, ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇంకొంతమంది సన్నాసులు మాట్లాడిన మాటలు అమరావతి నగర నిర్మాణాన్ని చూసి ఓర్చుకోలేక లక్ష ఎకరాలు లక్ష కోట్లు అంటూ అవాకులు చవాకులు పేలుతూ ఇవాళకి వాళ్ళు అలా ఏడవడానికి కారణం ఏంటంటారు? అమరావతి నగర నిర్మాణాన్ని అడ్డుకునే ప్రయత్నం ఎందుకు చేస్తున్నారంటారు?
ఇక్కడ sajjala ramakrishna reddy, Jaganmohan Reddy. Jaganmohan Reddy press meet పెట్టిన ట్వంటీ ఫోర్ అవర్స్ తిరగకుండా నేను వచ్చి ఏదో చెప్పబోతున్నాడు. అంటే ఏ రాయి అయితేనేమి పళ్ళు ఓడగొట్టుకోవటానికి అన్నట్లుగా వీళ్ళు చెప్పే మాటల వల్ల ఇద్దరు పెట్టింది అదే. కాకపోతే ఈయనేదో ఆయన చెప్పిన దాన్ని మీరు వేరేగా అర్థం చేసుకున్నారు, వేరేగా.
సరి చేసే ప్రయత్నం అంటారా? సరి చేసే ప్రయత్నం చేయడానికి స్క్రిప్ట్ రాసింది sajjala ramakrishna reddyకి, జగన్మోహన్ రెడ్డికి.
మరి ఆయన్ని ఇప్పుడు ఇరికించే ప్రయత్నంలో వీళ్ళందరూ ఉన్నారు కదండి. జగన్మోహన్ రెడ్డిని జైలుకి పంపించాలా, పార్టీ కొట్టేయాలని sajjala ramakrishna reddy ఉన్నాడు.
అంటే జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళిపోతే ఆ పార్టీని హస్తగతం చేసుకుని ఆ పార్టీ బ్యాంక్ అకౌంట్లో ఉన్న నాలుగు వేల కోట్ల రూపాయలు మింగేయడానికి సజ్జల రెడీ అయిపోయాడంటారా?
ఖచ్చితంగా అదే అదే ఉద్దేశంతోనే మరి జగన్మోహన్ రెడ్డిని ఏ విధంగా ప్రజల ముందు పిచ్చోడిని చేయాలో ఆ విధంగా చేయటానికి స్క్రిప్ట్ ఇచ్చాడు. ఆయన ఏదేదో చదివాడు, నదీ గర్భం అంటాడు, సో కాల్డ్ స్టేట్ అని చెప్పి ఏదో రకరకాలుగా మాట్లాడాడు. అంటే నీకు అమరావతి అనే పేరు తలవటానికి కూడా నీ మనసు ఒప్పట్లేదు, నీ నోరు రావట్లేదు. అలాంటిది జగన్మోహన్ రెడ్డి నిజంగా చెప్పుకోవాలంటే అండి, మీరు అంటున్నట్లుగా ఇందాక ఏదైతే ఆయన ప్యాలెస్ కోసం ఎంత ఖర్చు పెట్టాడు, ఎంత ప్లేస్లో ఆయన కట్టుకున్నాడు, మరి అక్కడ వైజాగ్లో ఎంత ప్లేస్ను ఆక్రమించాడు, ఎంత ఆస్తి ధ్వంసం చేశాడు. మరి ఇవన్నీ చెప్పుకుంటూ వెళ్తే అసలు అమరావతి రైతులు ఎక్కడా కూడా మనం కనీవిని ఎరగం. ఏదైనా ఒక నాయకుడు అధికారంలోకి వచ్చాక జనరల్ గా చిన్న చిన్న విషయాలు జరుగుతూ ఉంటాయి, ధర్నాలు చేస్తారు, ఇంకోటి ఇంకోటి జరుగుతూ ఉంటాయి. కానీ ఒక వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉన్నంత కాలం రైతులు ఆ శిబిరాలు ఏర్పాటు చేసుకొని నిర్విరామంగా రాత్రి బవళ్ళు మరి అక్కడే ఉండిపోయి ఏదైతే దీక్ష చేపట్టారో మరి ఎప్పుడైనా మనం కని వినెరుగున్నామా? మరి జగన్మోహన్ రెడ్డి ఎంత అన్యాయం చేశాడు అమరావతికి. ఆ ఆ పేరు తలిచే హక్కు ఉందా జగన్మోహన్ రెడ్డికి? ఆ అమరావతి రాజధాని గురించి మాట్లాడే హక్కు ఉందా జగన్మోహన్ రెడ్డి గారికి?
అమరావతి ప్రాంతం పేరు గురించే కాదండి, ఆంధ్రప్రదేశ్ అనే పదాన్ని ఉచ్చరించడానికి కూడా జగన్మోహన్ రెడ్డి సరిపోడు. ఆ స్థాయి కూడా జగన్మోహన్ రెడ్డికి లేదు.
లేదు.
ప్రజల కర్మకాలి మనకు టైం బాగోక ఒకసారి ముఖ్యమంత్రి అయ్యాడు, రాష్ట్రానికి సర్వనాశనం చేసి వదిలిపెట్టాడు.
వీళ్ళ ప్రెస్ మీట్లు వీళ్ళు చూస్తే గాడిదకేం తెలుస్తుంది గంధపు చెక్కల వాసనని వీళ్ళకి తెలియదు. అక్కడ రైతులు ఇచ్చే భూమి విలువ తెలియదు. ఎంతసేపటికి వీళ్ళ ఆలోచన విధానం ఏంటి, కొట్టేసే ఆలోచన ఉన్నవాళ్ళు, మోసాలు చేసే ఆలోచన ఉన్నవాళ్ళు, ఆ రోడ్లు కూడా తవ్వుకుపోయి ఏదైతే వీళ్ళు గతంలో చేసినవన్నీ కూడా దాన్ని లెక్కలేసుకుంటారే కానీ అభివృద్ధి కోసం చేసేదాన్ని ఖర్చు అని చూపిస్తున్నారు. ప్రజలకి ఒక భ్రమలోకి తీసుకెళ్లే క్రియేషన్ వీళ్ళదంతా కూడా ఈ రోజున.
అసలు అక్కడ మీకు టెండర్లు పిలిచింది యాభై వేల కోట్ల రూపాయలు, పనులు జరుగుతూ ఉంది యాభై వేల కోట్ల రూపాయలకి. దాంట్లో కేంద్ర ప్రభుత్వం సహాయం చాలా ఉంది. ప్లస్ అమరావతి తన నిర్మాణానికి అయ్యే ఖర్చును తానే తీర్చుకునేలా చంద్రబాబు నాయుడు గారు దాన్ని నిర్మిస్తున్నారు.
అవును,
ఇంక వీళ్ళకి ఎందుకు ఏడుపులు?
ఎందుకంటే గతంలో తను ఏదైతే జరగకూడదు అనుకున్నాడో, తను ఏదైతే అక్కడ అభివృద్ధి జరగకూడదు, ప్రజలు ఆనందంగా ఉండటానికి తను ఇష్టపడట్లేదో, మొన్నే చెప్పుకున్నాం. అన్ని న్యూస్ పేపర్స్ కానివ్వండి, ఛానల్స్ కానీ మనం కూడా మాట్లాడుకుంది ఏంటంటే కొన్ని వేల మంది కార్మికులు వచ్చి ఇప్పుడు ఇక్కడ వర్క్ చేస్తున్నారు, కొన్ని వేల మంది రాబోతున్నారు, మళ్ళీ రైతులందరూ కూడా స్వచ్ఛందంగా మేము అందరం ఇస్తాము అనేది ముందుకొచ్చారు. తట్టుకోలేకపోతున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఏం జరుగుతుంది? మూడు రాజధానులు అన్నాడు, ఏం ఉద్ధరించాడు? మూడు రాజధానులు అమరావతి కూడా ఉంది కదా ఆ రోజున.
అమరావతి ఉంది, విశాఖపట్నం ఉంది, కర్నూలు ఉంది. ఇప్పుడు అక్కడ మాత్రం ఉద్ధరించింది ఏముంది?
చెప్తున్నా ఇప్పుడు ఆయన ఇక్కడ అమరావతి అసలు రాజధానిగా పనికిరాదు అన్నప్పుడు ఈ రోజు నువ్వు చేస్తున్న విష ప్రచారానికి నువ్వు పెట్టిన మూడు రాజధానులు అమరావతి ఎందుకు పెట్టావు అంటే ప్రజల్ని నువ్వు ఇష్టం వచ్చినప్పుడు నీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ ఉంటే రేపు జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్తాడు. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎక్కడుంటే అదే రాజధాని ముఖ్యమంత్రి అంటాడు. అంటే ఈయన జైలుకి వెళ్తే అదే రాజధాని అయిద్దా?
అదే అనుకుంటున్నాడు ఆయన. ఆ భ్రమలోనే బ్రతుకుతున్నాడు. ఇంకా
లండన్ మందులు తెచ్చుకోవడానికి వెళ్తాడు పిచ్చి హాస్పిటల్కి, అదే రాజధాని అయిద్దా పిచ్చి హాస్పిటల్?
ఇంకా ఊహ కూడా జగన్మోహన్ రెడ్డి పనికిరాడు. మళ్ళీ ఎమ్మెల్యేగా గెలిస్తే చాలరా బాబు అనుకునే స్థాయిలో ఉండాలి తప్ప ఆ ముఖ్యమంత్రి స్థానమో లేదంటే రాష్ట్రాన్ని పరిపాలిస్తారనే ఆలోచన కూడా జగన్మోహన్ రెడ్డి పనికిరాడు.
ఈ రోజున చూస్తే అండి ఆంధ్రప్రదేశ్ వరల్డ్ రికార్డ్ సృష్టించింది. నేషనల్ హైవే ఏదైతే ఇరవై నాలుగు గంటల్లో దాదాపుగా పదివేల మెట్రిక్ టన్నుల కాంక్రీట్ ఉపయోగించి జగన్మోహన్ రెడ్డి గారు పందికేం తెలుసు పన్నీరు వాసన అన్నట్లుగా ఇరవై నాలుగు గంటల్లో అధికారంలోకి వచ్చిన ఇరవై నాలుగు గంటల్లో ప్రజావేదికను కూల్చిన మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి ప్రజావేదికను కూలిస్తే ఇరవై నాలుగు గంటల్లో రోడ్డు నిర్మాణాన్ని చేపట్టి నాలుగు గిన్నిస్ బుక్ రికార్డు సొంతం చేసుకుంది.
వరల్డ్ వరల్డ్ రికార్డు సృష్టించింది ఈ రోజున ఆంధ్రప్రదేశ్.
వరల్డ్ గిన్నిస్ బుక్ రికార్డ్స్లో ఎక్కింది.
నేషనల్ హైవే కడప, బెంగళూరు, విజయవాడ. అది అసలు ఎవరైనా సరే ఊహిస్తారా ఇలాంటిది జరిగిద్దని? మరి మొన్నటి వరకు మనం ఎన్నో ఇబ్బందులకు గురయ్యి ఎన్ని విధాలుగానో మన పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించుకుంటూ, మన రాష్ట్రానికి రాజధాని లేదు, మరి ఇలాంటి మంత్రులు, ఇట్లాంటి ముఖ్యమంత్రి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎటు వెళ్ళిపోతుంది రాష్ట్రం? రావణ కాష్టంగా ఎక్కడ చూడండి అక్రమంగా అరెస్టులు, ఎక్కడ చూడండి ఆర్తనాదాలు. అన్నం పెట్టే రైతే అక్కడ దీక్షలు చేస్తుంటే, బూట్లు కాళ్ళతో దెబ్బలు తింటంటే, వాళ్ళు అన్యాయంగా అక్రమంగా కేసులు పెట్టించుకొని రాష్ట్రం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం కోసం వాళ్ళు భూములు ఇస్తే జగన్మోహన్ రెడ్డి ప్రతిఫలంగా ఏం చేశాడు ఆ రోజున? ఏమి అసలు వాళ్ళు అధికారంలో రావటానికి ఏ మాటలు చెప్పొచ్చాడు జగన్మోహన్ రెడ్డి? ఈ రోజున ఏం మాటలు చెప్తున్నావు? సోకాల్డ్ రాజధాని, నువ్వు సోకాల్డ్ పీపుల్, ఇప్పుడు మాట్లాడుతున్న సోకాల్డ్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లు కూడా ఇక్కడ నుంచి మాట్లాడటానికి మనకి ఇదిగా ఉందండి. సోకాల్డ్ అంతే, సోకాల్డే వాళ్ళంతా.
వాళ్ళందరూ సోకాళ్ళు గజ దొంగలు.
ఈ రోజున వీళ్ళ పేర్లు, వీళ్ళు చెప్తున్న ఏదైతే ఈ మీటింగులు ఉన్నాయి, ఈ ప్రెస్ మీట్లు, వాళ్ళ సాక్షి ఛానల్లో రాస్తారు. ఎల్లో మీడియా డిబేట్లు అంట జగన్మోహన్ రెడ్డి గారు ఆయన్ని తలవకుండా, ఆయన్ని ఆయన గురించి చెప్పుకోకుండా మీరు ఉండలేకపోతున్నారు, అదేదో మీ రాష్ట్రం గురించి చెప్పుకోవచ్చు కదా అంటున్నారు. రాష్ట్రం గురించి చెప్పుకుంటున్నాం. రాష్ట్రం అభివృద్ధి జరగాలి అంటే, రాష్ట్రంలో అసలు ఏం జరిగిందో తెలియాలి అంటే, ప్రజలకి నిజానిజాలు తెలియాలంటే ఆంధ్ర రాష్ట్ర పౌరులుగా మా హక్కు లేచిన దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడో చెప్పటమే మా పని. మేము చెప్తాం మా పిల్లల భవిష్యత్తు.
జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి చేసిన దోపిడీలు, దుర్మార్గాలు, దారుణాలు చెప్పకపోతే భవిష్యత్తు తరాలకు ఎడ తెలిస్తే?
మరి అదే వాళ్ళకి అర్థం కావట్లే, పాపం భయపడిపోతున్నారు.
వీళ్ళు ఏడ్చేదేంటి? బులుగు మీడియాలో వీళ్ళు ఏడ్చేదేంటి? వీళ్ళు ఎంతసేపు చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ మీద, పవన్ కళ్యాణ్ మీద పడి ఆడటమే వీళ్ళు.
వాళ్ళేమో లేని దాన్ని కూడా ఉన్నట్టు చెప్తున్నారు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి గురించి అక్కడ పౌరులుగా మన పిల్లల భవిష్యత్తు మనం తీర్చిదిద్దుకోవాలి. నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే రెండు వేల నలభై ఏడు స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలనుకుంటున్నారో ఆయనకి ఆంధ్ర రాష్ట్ర పౌరులుగా మా సహాయ సహకారాలు అందించాలి. మేమందరం కూడా ఆయనకు అండగా నిలబడదాం, నిలబడి తీరుతామంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఈ రోజున ప్రజల మీద విషం చిమ్ముతున్నాడో, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి జరగకుండా చూడాలని అనుకుంటున్నాడో దాని గురించి చెప్పాలి. మీరు ఎన్నైనా రాసుకోండి మీ సాక్షి మీడియాలో, ఎన్నైనా చెప్పుకోండి మీ సాక్షి ఛానల్లో, ఖచ్చితంగా ఈ రోజు ఏ రోజు అని లేదు, ఆంధ్ర రాష్ట్రం ఏదైతే రెండు వేల నలభై ఏడు ఉందో అప్పుడు వరకు ఒకటే బాట ఒకటే మాట, అదే స్వర్ణాంధ్రప్రదేశ్, పిల్లల భవిష్యత్తు, దాని మీద విషం కక్కే వాళ్ళ గురించి మాట్లాడతాం, వాళ్ళు చేసే చెడ్డ పనుల గురించి చెబుతాం. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏం చేశారో చెప్తాము, ఎంత దోచుకున్నారో చెప్తాము, ఏ విధంగా రాష్ట్రాన్ని బస్టు పట్టించారో చెప్తాము, ఎంతమంది జీవితాలు సర్వనాశనం చేశారో చెప్తాము. ఈ రోజున రాజకాస్ రెడ్డి, ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్ప, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మిథున్ రెడ్డి అందరూ జైలు పాలయ్యారంటే ఎవరు కారణం? జగన్మోహన్ రెడ్డే కదా.
జగన్మోహన్ రెడ్డి దోపిడీలో పాలు పంచుకున్నారు కాబట్టి వాళ్ళు బలైపోయారు.
ఇది ఇది తెలియాలి. ఎందుకు జైలుకి వెళ్ళారంటే జగన్మోహన్ రెడ్డి మీరు అంటున్నట్లుగా అందరూ కలిసి భాగస్వాములుగా కలిసి దోచుకున్నారు రాష్ట్రాన్ని. కాబట్టి ఇది తెలియాలి ప్రజలకి, ప్రతి ఒక్కరికి తెలియాలి. రేపు పుట్టి పెద్దయ్యే వాళ్ళకి కూడా ఏం జరిగింది రాష్ట్రంలో వాళ్ళకి చెప్పాలి. చెప్పకపోతే ఎలా తెలుస్తుంది? వీళ్ళ ఆగడాలకు అద్దు పద్దు లేకపోతే రెండు వేల పంతొమ్మిదిలో చేసిన తప్పదే కదా. ఎవరి చెప్పుతో వాళ్ళు కట్టుకునేటట్లు చేసింది ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గురించి. బాబాయిని ఎవరు చంపారు అంటే నారాసుర రక్త చరిత్ర అని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారి చేతిలో గొడ్డలు పెట్టినప్పుడు మాట్లాడకపోవడం తప్పు, కేసు పెట్టకపోవటం తప్పు, అసలు నిజం గట్టిగా వాయిస్ వినిపించకపోవటం తప్పు. కాబట్టి ఆ రోజున ఓకలుగా ఎవరు మాట్లాడలేక అది వాయిస్ ఇవ్వలేకపోయినందుకు ఈ రోజున ఓటుతో దెబ్బ కొట్టి నీకు చూపించారు నువ్వేంటనేది. రేపు అది కూడా ఉండదు. మీరు అంటున్నట్లుగా ఎమ్మెల్యే కూడా జగన్మోహన్ రెడ్డి ఓడిపోతాడేమో, ఎవరికి తెలుసు? అదొక అదన్నా మరి అది.
ఆ అవకాశం కూడా ప్రజలు ఇచ్చేలా లేరు ఈసారి.
కాబట్టి ఒక్కసారి వీళ్ళు ప్రెస్ మీట్లు పెట్టేటప్పుడు మాట్లాడేటప్పుడు మరి ఇక్కడి నుంచి అయినా sajjala ramakrishna reddy స్క్రిప్ట్ పట్టుకొని వస్తాడా, లేకపోతే అసలు మాట్లాడటమే మానుకుంటాడా, ఆయన నిర్ణయించుకోవాలి.
రెండు వేల నాలుగులో వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత చేసిన దారుణాలు, లూటీని, అలాగే రెండు వేల పంతొమ్మిది జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత చేసిన దారుణాలని, లూటీలని, రాష్ట్రాన్ని నాశనం చేసిన తీరుని ప్రతిరోజు భావితరాల కోసం, భావితరాల భవిష్యత్తు కోసం చెబుతూనే ఉంటామని, కూలి నీలి మీడియా రాసిన వ్రాతలను ఖండిస్తూనే ఉంటామంటూ విశ్లేషించిన శ్రీలీల గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.